హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో. ఇవన్నీ అయితే మనకి ఆర్డర్ Usa క్లయింట్ ఆర్డర్ చేశారనమాట. పడ్డీ తోరన్స్ అని ఇప్పుడు చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నవి. ఫెస్టివల్ సీజన్స్లో ఇవైతే చాలా ఎక్కువగా ఆర్డర్ చేస్తున్నారు మన పేజ్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇవి చూసారు కదా, ఇవన్నీ వడ్ల గింజలతోటి తయారు చేసిన తోరణాలు అనమాట. ఇంటికి మనము ఎక్కడన్నా షాప్స్కి అట్లా వేసుకుంటారు ఎక్కువ. ఇవేంటంటే ధాన్యాలను కూడా మనకి పక్షులకి ఆహారంగా పెట్టినట్లు కూడా ఉంటాయని చెప్పేసి ఇవి బాగా యూజ్ అవుతాయని చెప్పారు. అందులో మంచిదని చెప్పి చాలామంది యూజ్ చేస్తున్నారు. లాస్ట్ టైం Usa క్లయింట్కి కూడా నేను ఫోర్ సెట్స్ అయితే తీసుకున్నాను. కానీ యూఎస్కి డైరెక్ట్గా షిప్ చేయడానికి అయితే ఎలో లేదని చెప్పారు, అందుకని నేను ఆపేశాను. ఇప్పుడు Usa క్లయింట్ అయితే మనకి ఆర్డర్ చేసినవి వాళ్ళ ఫాదర్ వాళ్ళ అడ్రస్కి అయితే పంపించమన్నారు. నేను అందుకే ఆ మొత్తం ఫుల్గా అన్బాక్సింగ్ చేయలేదు, మళ్ళీ అవి రోప్స్ చేయటం అవన్నీ మనకి పాసిబుల్ అవ్వదని. ఇది వీడియో. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా చాలా.